గిరిజన ప్రాథమిక పాఠశాల పునఃప్రారంభం. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క శుక్రవారం ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెంలోని గిరిజన ప్రాథమిక పాఠశాలను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Diwakar, T S I T D A P O Chitra మిశ్రాలతో కలిసి ప్రారంభించారు.
ఇట్లనే పెడతారు మరి. మంచిగా ఉన్నది. మా మినిస్టర్ పనులు ఇచ్చిండ్రా? వాళ్ళ చేస్తాను. ఇప్పటి నుంచి రోజు నడుస్తుంది బడి. కలెక్టర్ గారు గుర్తుపెట్టుకోండి. ఏం పేరు కలెక్టర్ పేరు? ఏం పేరు కలెక్టర్? దివాకర్. యాక్చువల్ గా ఈ ఊర్లో ఎన్ని రోజులు స్కూల్ లేకుండా నిన్న రా వచ్చి ఇది ఏర్పాటు చేసినాం. ఇప్పుడు వీళ్ళు అక్కడికి పోకుండా అక్కడ హాస్టల్ ఉండేది ఇంతకుముందు, ఇక్కడ స్కూల్ బిల్డింగ్ ఉన్నా కూడా బంద్ పెట్టారు చాలా ఏళ్ళు, సో టీచర్ లేరని. ఇప్పుడు మనం ఒక స్పెషల్ గా మరి అక్కడ నుంచి వేరే కాడ నుంచి టీచర్ని అలాట్ చేసి ఈ స్కూల్ని ఇప్పటి నుంచి తుపాకులు కూడా వాళ్ళ కోసం ఈ స్కూల్ రన్ అవుతా ఉంటుంది. కలెక్టర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మరి నిన్న వచ్చి ఇదంతా చూసి ఈ బిల్డింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు పెట్టినందుకు సంతోషం సార్. మంచి ఏవో ఏం లేకున్నా ఫస్ట్ ఊర్లో గుడి లేకున్నా ఫస్ట్ బడి అయితే కట్టుకోవాలి, బడిలో టీచర్ అయితే ఉండాలి, అట్లా నడిపించుకోవాలి.